అట్లా రాసుకున్నా సార్. అంటే
డిఫరెంట్గా రాసుకోండి ఎక్స్టెంట్ ఎంత అనేసి. ఇప్పుడు ఏమంటే 3 ఎకరాలు మొత్తం ఖరాబ్ అయింది టోటల్గా. కొద్దిమందికి అక్కడ ఉన్నది అనుకోండి, అటు సైడ్ది కొద్దిగా ఆగింది, ఇటు సైడ్ది డ్యామేజ్ ఉంది మొత్తం.
3-4 సంవత్సరాల కొద్ది ఇట్లనే అవుతుంది సార్. చేతికి వస్తున్నది
ప్రతి ఇయర్ ఖరాబ్ అవుతుంది.
అంటే మీకు ఇప్పుడు ఇది పక్కనే ఉంది కదమ్మా, ఇది పక్కనే ఉంది, ఇది
గుండు వాగుదే ప్రాబ్లం సార్ మాకు. ఎంత చేతికి వచ్చింది పంట ఖరాబ్ అయింది.
డ్యామేజ్ కిందనే రాస్తున్నారు.
రాసిన సార్ మొత్తం.
మీరు ఏం చేయండి, ఇంకా వాళ్ళది వన్స్ ఎంక్వైరీ అయిపోగానే నీళ్ళు ఒకటి ఇప్పుడు కట్ట ఇంకా బంద్ చేయలేదా?
బంద్ చేయలేదు
బయట నుంచి వచ్చిన వాటర్ అంతా వచ్చేస్తుంది సార్.
నీళ్ళు తగ్గాలని ఆగుతున్నట్టున్నారు.
వర్షం తగ్గుతూనే వస్తుంది సార్.
సో అది రెక్టిఫై చేపిస్తాము. తర్వాత మీరు ఏం క్రాప్ వేయగలుగుతారో అగ్రికల్చర్ వాళ్ళు కొద్దిగా ఐడియా ఇస్తారు, దాన్ని బట్టి వేసుకోండి. బట్ ఇప్పటికైతే చేపించిస్తాం. అది వాటర్ అంతా అక్కడి నుంచి
సార్
ఇప్పుడు ఈ కింద పార్ట్ అంతా పోయింది, పైనది
మొత్తం
ఇప్పుడు అది పని చేస్తుంది సార్. ఫ్లవరింగ్ కనిపిస్తున్నాయి కదా సార్, అది పార్షియల్గా మనకు కొన్నిగా పనిచేస్తుంది సార్.
సో ఇప్పుడు మీరు తీసుకునేది ఇది. సో ఇప్పుడు ఈయనది ఏం సేవ్ చేయలేము
కాదు సార్, ఇంపాసిబుల్ సార్.
ఇది అది ఏం సేవ్
ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది సార్. ఇక్కడ నుంచి అక్కడ నుంచి మొత్తం సర్వే వచ్చేసింది వాటర్ ఫ్లో.
కొద్దిగా అక్కడ కొద్దిగా హైట్లో ఉన్నది అది వాళ్ళది కూడా పోయింది.
పైన కూడా పోయింది సార్.
వాళ్ళ భార్య
తర్వాత వీళ్ళకి ఏం ఫర్టిలైజర్
నాగులపల్లి గొర్రెకల్ వాగు
ప్లాంట్ కనిపిస్తలేదా?
సార్ ఇక్కడ ప్లాంట్ వీడింగ్ తీసుకోలేదు సార్. ముందు నుంచి వీడింగ్ తీసుకోలేదు.
రెండు ఉంటాయి.
ఇక్కడే అక్కడ ఇది ఏంటి
కూడా దెబ్బతింటుంది సార్. ఇక కాయలంతా మురిగిపోయినాయి సార్.
ఇది మొత్తం మురిగిపోయింది.
చెట్టు కాయదారు కాయలైన సార్.
ఈ పంట క్లోజ్ అని వీటికి అది అయిపోయింది.
ఇద్దరు డ్యామేజ్ అయింది మనకి. ఈ విధంగా ఇది అయిపోతుంది సార్. ఓవర్ వాటర్ వల్ల
ఇది కొద్దిగా హైట్లో ఉందని ఏం కాలేదా దీనికి?
హైట్లో వాటర్ వెళ్ళిపోయాయి కదా సార్.
ఎర్లీ సోయింగ్ సార్.
మనకి ఈ విధంగా అయిపోతుంది సార్ విదరింగ్.
చిన్న చిన్న గుంట సార్.
తక్కువనే.
అంతా
తర్వాత మన దగ్గర ఉందా?
పందులతో ఇబ్బంది సార్ మొత్తం.
ఇక్కడ ఇబ్బంది.
పందులు బాగుంటాయి.
లేదంటే మనకు ఇంకో నెల రోజులు ఆగితే మనకు బెంగాల్ గ్రామ్ వస్తుంది కదా సార్. బెంగాల్ గ్రామ్.
మరి దానికి పందులతో నేను ఇబ్బంది ఉండదా?
ఉంటుంది సార్.
చెప్పు.